Hi friends, politicians కానీ గవర్నమెంట్ కానీ ఓట్ల కోసం మనల్ని ఎన్ని రకాలుగా మోసం చేస్తున్నారో ఈ వీడియోలో చెప్పబోతున్నాను. అండ్ ఈ వీడియో పార్ట్ 1 మాత్రమే, ఇంకా 2-3 పార్ట్స్ కూడా ఈ టైప్ ఆఫ్ వీడియోస్ రాబోతున్నాయి. సో ఇంకా మన టాపిక్లోకి వస్తే, ఈ ఎలక్షన్స్లో కానీ పోయినసారి ఎలక్షన్స్లో కానీ మీరు ఓటు వేయడానికి డబ్బులు తీసుకున్నట్లయితే ఆ డబ్బులు గవర్నమెంట్ కానీ politicians కానీ మనకిచ్చినవి కావు, అవి మన డబ్బులే తిరిగి మనకు వెనక్కిస్తున్నారు. అది ఏ రకంగా అనేది ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఈ మధ్య కాలంలో ఎలక్టోరల్ బాండ్స్ మీద చాలా ఇష్యూ అయింది. అసలు ఎలక్టోరల్ బాండ్స్ అంటే ఏంటంటే, పొలిటికల్ పార్టీస్కి ఎలక్షన్ ఫండ్ లాగా ఎవరైనా కానీ ఫండ్స్ ఇవ్వాలనుకుంటే స్టాక్ మార్కెట్స్లో లాగా స్టాక్స్ కొన్నట్టుగా ఎస్బీఐ నుంచి ఎలక్టోరల్ బాండ్స్ కొని పొలిటికల్ పార్టీస్కి మనం సపోర్ట్ చేయొచ్చు. సో ఇక్కడ పొలిటికల్ పార్టీస్కి సపోర్ట్ చేసేది మేజర్గా చాలా పెద్ద పెద్ద కంపెనీస్ ఉన్నాయి. అందులో మనకు తెలిసిన కొన్ని హాస్పిటల్స్ కానీ కన్స్ట్రక్షన్ కంపెనీస్ కానీ మన తెలుగు రాష్ట్రాల్లోనే ఉన్నాయి. సో ఆ కంపెనీస్ డైరెక్ట్ పొలిటికల్ పార్టీస్కి సపోర్ట్ చేయడం కోసము కొన్ని కోట్లు, కొన్ని వందల కోట్లు పెట్టి ఎలక్టోరల్ బాండ్స్ కొంటాయి. సో ఆ కంపెనీస్ ఎలక్టోరల్ బాండ్స్ కొంటే మనకేం సంబంధం అని మనం అనుకుంటాం. కానీ ఒక కన్స్ట్రక్షన్ కంపెనీని తీసుకుంటే ఆ కన్స్ట్రక్షన్ చేసిన హౌసెస్ ఎవరివి, ఆ హౌసెస్ ఎవరు కొంటారు? మనమే. అసలు ఆ కన్స్ట్రక్షన్ కంపెనీకి పొలిటికల్ పార్టీకి ఫండ్స్ ఇవ్వాల్సిన అవసరం ఏంటి? వాళ్ళు ఏంటంటే ట్యాక్స్ నుంచి తప్పించుకోవడానికి, వాళ్ళ మీద ఇన్కమ్ ట్యాక్స్ రైట్స్ జరగకుండా ఉండడానికి, ఇటువంటి కొన్ని కొన్ని రీజన్స్ వల్ల వాళ్ళు పొలిటికల్ పార్టీస్కి, అందులోనూ అధికారంలో ఉన్న పొలిటికల్ పార్టీస్కి ఫండ్స్ ఇస్తుంటారు. సో ఒక కన్స్ట్రక్షన్ కంపెనీ ఏ అనే కన్స్ట్రక్షన్ కంపెనీ ఎలక్టోరల్ బాండ్స్ కొన్నదనుకోండి, ఆ కంపెనీ నడుస్తుంది ఎవరి వల్ల? కన్స్ట్రక్షన్ కంపెనీ కన్స్ట్రక్ట్ చేస్తున్న ఇళ్ళని కొనేది మనమే. సో వీడు ట్యాక్స్ కట్టాలి కాబట్టి ఆటోమేటిక్గా మన దగ్గర కూడా కొంత ఎక్కువ అమౌంట్ ఛార్జ్ చేస్తారు. మనం కూడా కొన్ని తెలిసి తెలియకుండా త్వరగా సొంతిల్లు అంటే మనందరికీ ఒక కల. సో ఆ కళ నెరవేర్చుకోవడానికి ముందు వెనక ఆలోచించకుండా కొన్ని కొన్నిసార్లు కమిట్ అవుతుంటాం. సో ఇక్కడ మనమే డబ్బు లూజ్ అవుతున్నాం. సో మనం లూజ్ అయిన డబ్బు అక్కడి నుంచి ట్రాన్స్ఫర్ అయ్యి కన్స్ట్రక్షన్ కంపెనీకి, కన్స్ట్రక్షన్ కంపెనీ నుంచి ట్రాన్స్ఫర్ అయ్యి ఎలక్టోరల్ బాండ్స్ రూపంలో మళ్ళీ పొలిటికల్ పార్టీస్కి వెళ్తుంది. సో ఆ పొలిటికల్ పార్టీస్ ఎలక్షన్స్ టైంలో ఆ డబ్బుల్ని తిరిగి మనకే పంచుతారు. ఇలా ఒక కన్స్ట్రక్షన్ కంపెనీయే కాదు, కొన్ని హాస్పిటల్స్ కానీ ఫార్మా కంపెనీస్ కానీ చాలా రంగాల్లో, ప్రతి ఒక్క రంగంలో ఏదో ఒక రకంగా మన డబ్బును తీసుకొని మనకే పంచిపెడతారు. హాస్పిటల్స్ తీసుకుంటే పెద్ద పెద్ద హాస్పిటల్స్లో అవసరం ఉన్నా కానీ లేకున్నా కానీ కొన్ని టెస్ట్లు చేసి ఒక 2 డేస్ ఎక్కువ ఉంచాలంటారు. సో ఆ 2 డేస్లో వాళ్ళ ఛార్జెస్ కానీ ఇంకా ఇతరత్ర ఛార్జెస్ అన్నీ వేసి మన మీద ఏ రకంగా పాసిబుల్ అయితే ఆ రకంగా డబ్బుల్ని వసూలు చేస్తారు. సో అల్టిమేట్గా మనం స్పెండ్ చేసిన డబ్బులు హాస్పిటల్కి వెళ్తుంది. హాస్పిటల్స్ నుంచి ట్యాక్స్ తప్పించుకుంటానికి ఎలక్టోరల్ బాండ్స్ రూపంలో మళ్ళీ తిరిగి ఆ డబ్బులు పొలిటికల్ పార్టీస్ దగ్గరకు వెళ్తాయి. పొలిటికల్ పార్టీస్ ఓట్లు కొనడానికి మళ్ళీ ఆ డబ్బులు మనకే ఇస్తుంటారు. సో ట్యాక్స్ తప్పించుకుంటానికి ఇది ఒక్కటే మార్గం కాకపోయినా ఇది కూడా ఒక మార్గం అని చాలా కంపెనీలకి తెలుసు. అండ్ వాళ్ళు అలాగే చేస్తుంటారు, మనం ఇలాగే చేస్తుంటాం. సో ఎలక్షన్స్లో ఓటుకి 10,000 ఇచ్చారు, ఓటుకి 5,000 ఇచ్చారని మనం సంతోషపడతామేమో కానీ ఆ డబ్బులు ఎవరో ఒక పేదవాడు కానీ ఎవరో ఒక మిడిల్ క్లాస్ వాడు కానీ కష్టపడి సంపాదించుకున్న డబ్బు. సో ఓట్లు వేసినప్పుడు మనం డబ్బులు తీసుకుంటున్నామంటే ఆటోమేటిక్గా వేరే వాళ్ళ కష్టార్జితాన్ని మనం దొంగిలించినట్టు అవుతుంది. అండ్ అలాగే అప్పర్ క్లాస్ వాళ్ళు కష్టపడరు అని నేను అనట్లేదు. అప్పర్ క్లాస్ వాళ్ళు కూడా కష్టపడతారు, కానీ వాళ్ళు ఓటుకి డబ్బులు తీసుకోరు. ఎందుకంటే వాళ్ళ దగ్గర ఆల్రెడీ వాళ్ళకి కావాల్సిన డబ్బులు ఉంటాయి కాబట్టి vote కోసం ఇచ్చే డబ్బులు అంత ప్రయారిటీ కాదు వాళ్ళకి. సో ఫ్రెండ్స్, ఫైనల్గా ఈ వీడియోని కంక్లూడ్ చేయాలంటే ఓట్ల కోసం పొలిటీషియన్ చేసే రకరకాల మోసాల్ని ఈ వీడియోల ద్వారా కన్వే చేయాలనుకుంటున్నాను. ఈ వీడియో కనుక 100 లైక్స్ వస్తే త్వరగా దీనికి నెక్స్ట్ పార్ట్ అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.